PK Pogarthi school, international school అధ్యక్షన, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న పెద్దలు, పిల్లలు, అక్కా చెల్లెలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏ స్కూల్ అయినా ఎక్కడైనా సామాజిక సేవ చేస్తూ సామాజికంగా పేదవారికి ఉపయోగపడే విధంగా మన మిర్యాలగూడ పేరు నిలబెట్టే విధంగా ఇంటర్నేషనల్ స్టైల్లోనే స్కూల్స్ కానీ పాఠాలు కానీ చెప్పి మన మిర్యాలగూడ పేరు నిలబెట్టే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా వంతుగా మీకు ఏ సహాయ సహకారాలన్నా ఏ టైం అయినా సరే ఎప్పటికైనా సరే ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
ఒక ముఖ్య అతిథిని అన్న రవీందర్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషకరమైన విషయం. ఈనాడు ఈ పోటీ ప్రపంచంలో పిల్లలని మంచి ప్రయోజకులుగా చేయాలని వారు వంశీకృష్ణ గారు ఈ రెడ్డి కాలనీలో ఈ ప్లేస్ ఎంచుకొని పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, రాబో తరంలో మన మిర్యాలగూడకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వారు వారి పాఠశాల బృందంతో ఈ పాఠశాలని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారికి ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటూ, వారు కూడా మంచి విద్యను అభ్యసించి, విద్యను అందించి పిల్లల్ని మంచి ప్రయోజకులుగా చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మరియు విద్యా ట్రస్మా సంబంధించిన అధికారులకి మరియు మీ విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఈ ఓపెనింగ్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనం కొత్తదనం అనేది రావాలి. ఆ కొత్తదనంలో మనం అందరం పాల్పంచుకోవాలి, మనం అందరం చేయూతనివ్వాలి. అప్పుడే కొత్తదనానికి ఊపిరి పోసినట్లు అవుతుంది. కాబట్టి మీ అందరికీ సపోర్ట్ ఉండాలి. నాయకులు కూడా మాలాంటి school.
Good evening sir. Sir, MLA గారిని ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను. కార్యదర్శి అయినటువంటి రవీంద్ర రెడ్డి గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
నేటి స్కూల్ ప్రారంభోత్సవానికి చేసిన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ మాజీ కౌన్సిలర్ కేశవ శేఖర్ రెడ్డి గారు, మరియు పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బంగారుగడ్డ బాలు గారు, అదే మాదిరిగా మా యొక్క అసోసియేషన్ రాష్ట్ర అసోసియేషన్ రామచంద్ర రెడ్డి గారు, పట్టణాధ్యక్షులు శ్రీపతి శ్రీనివాస గారు, వంశీకృష్ణ గారు, మరి ఇనాగ్రేషన్ ఉదయం 11 గంటల ప్రాంతంలోనే ఉండే. మరి అనుకున్న సందర్భంలో ఇలా పెద్దలు జానారెడ్డి గారు రావడం వల్ల మరి చాలా కాలాతీతమైనది. మరి వచ్చినటువంటి పేరెంట్స్ కూడా చాలామంది వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ యొక్క పాఠశాల ఈ యొక్క ఇనాగ్రేషన్ ఈరోజు మన ఎమ్మెల్యే గారితో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పాఠశాల మంచిగా దినదినాభివృద్ధి చెంది మరి ముందు ఉజ్వల భవిష్యత్తుకి పిల్లలను తీర్చిదిద్దాల్సిన అవసరం, బాధ్యత వంశీకృష్ణ గారి పైన ఉన్నది. మరి సార్ కూడా గతంలో పాఠశాల నడిపినటువంటి సుదీర్ఘ అనుభవం కలిగి ఉన్నాడు. మరి అతను ఈ పాఠశాలను మిర్యాలగూడ పట్టణంలో నెలకొల్పి మరి అంచెలంచెలుగా పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్ది ముందు ముందు ఈ యొక్క పేరెంట్స్ మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారు, వ్యవస్థాపకులు వంశీకృష్ణ గారు ఈరోజు పాఠశాల రెడ్డి కాలనీ ఆవరణలో ప్రారంభించడం నిజంగా చాలా సంతోషకరం. ఉదయం నుంచి మన జిల్లా పెద్ద దిక్కైన జానారెడ్డి గారు రావడం వల్ల కొంచెం కాలాతీతమైంది. చాలామంది పేరెంట్స్ వచ్చి ఉండే, ఉదయం పిల్లలు ఉండే, అందరూ సరే వెళ్ళిపోయారు. సరే ఏదేమైనా కానీ ఈ రకంగానైనా ఇప్పుడైనా టైం ఇచ్చారు, చాలా సంతోషం. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు కృషితో పాఠశాల ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. వంశీకృష్ణ గారికి ఇదివరకు చిల్లపల్లి కిడ్స్ సెంటర్ స్కూల్లో మంచి సుదీర్ఘ అనుభవం ఉన్నది. ఆ అనుభవం ఇప్పుడు ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాను. So all the best Vamsikrishna గారు అండ్ పాఠశాల టీం వెంకట్ గారు అండ్ మేనేజ్మెంట్ ఎవరు ఉంటే మేనేజ్మెంట్ గారు అందరికి కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన స్థానిక రెడ్డి కాలనీలో వికే కోగంటి స్కూల్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరు బాలు గారికి, మిర్యాలగూడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ప్రైవేట్ స్కూల్స్ ప్రధాన కార్యదర్శి మన రవీందర్ రెడ్డి సార్ గారికి, అమరేందర్ రెడ్డి గారికి, శ్రీపతి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ స్కూల్ ప్రిన్సిపాల్ వంశీకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు ప్రతి ఒక్క సామాన్యునికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఫీజులను నిర్ణయించి స్కూల్ని సక్సెస్ బాటలోకి తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మీ యొక్క అభివృద్ధి వెనుక మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మేము ఉంటాం. మీరు కాకపోతే ప్రతి ఒక్క సామాన్యునికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందున్నటువంటి పేరెంట్స్ మరియు స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మంచి ఉద్దేశంతో ఈ స్కూల్ని ప్రారంభిస్తున్నందుకు ముందు వంశీకృష్ణ గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఐఏఎస్ ప్రిపరేషన్ అనేది ఎలా ఉంటుంది అనేటువంటిది ముందు నుంచే వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం, వాళ్ళకి కావాల్సినటువంటి లైబ్రరీ బుక్స్తో పాటు డిజిటల్ లైబ్రరీ కూడా మెయింటైన్ చేస్తూ వాళ్ళకి విద్యను అందించడానికి మరియు మంచి ఫ్యాకల్టీతో ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తున్నామని ముందుగా చెప్పారు. అదే రకంగా మెయింటైన్ చేస్తూ ఈ రకంగా స్కూల్ని రన్ చేయడం వల్ల భవిష్యత్తులో విద్యార్థులు అందరూ కూడా మంచి గ్రూప్ 1, గ్రూప్ 2 జాబ్స్ కూడా ఈజీగా ఎలాంటి కష్టతరం అనుకోకుండా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా స్కూల్ని రన్ చేసినందుకు, రన్ చేయడానికి ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసినందుకు వారిని అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాము. Thank you.
Hi అండి, నేను మీ వంశీ కృష్ణ. లాస్ట్ 3 ఇయర్స్గా చిల్లేపల్లిలో సిటీ సెంటర్ స్కూల్ రన్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా మిర్యాలగూడలో VK Koganti international school run చేస్తున్నాను. మిర్యాలగూడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంతంలో అందరికీ అందుబాటులో ఉండేలాగా నాణ్యమైన విద్య ఇవ్వాలని నేను సంకల్పించాము దానికోసం. అండ్ స్కూల్ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో అన్ని రకాల స్కిల్స్ పెంపొందించాలనేది మా ఇంటెన్షన్. అండ్ కొంచెం పెద్దగా అయ్యేసరికి ఐఏఎస్ ఫౌండేషన్ క్లాసెస్ ఇద్దామని కూడా మేము నిశ్చయించుకున్నాము. నార్త్ ఇండియాలో అరౌండ్ 90% ఆఫ్ ర్యాంక్స్ వస్తున్నాయి, అదే సౌత్ ఇండియాలో రావట్లేదు. ఎందుకు? ఆ అనామలీ ఒకటి కరెక్ట్ చేద్దామని మనం స్కూల్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు స్కూల్ నుంచి ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. దాని తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ గ్యాప్లో ఇంటర్ ప్లస్ ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. దాని తర్వాత ఒక 5 ఇయర్స్లో డిగ్రీ విత్ ఐఏఎస్ కోచింగ్ ఇస్తాం. పిల్లలు మన దగ్గర నర్సరీలో జాయిన్ అవుతే ఐఏఎస్ ర్యాంక్ వచ్చేంత వరకు, పెద్ద పెద్ద కలెక్టర్లు కానీ ఎంఆర్ఓలు కానీ అలా మంచి జాబ్స్కి వెళ్ళేంత వరకు మన దగ్గర ట్రైనింగ్ తీసుకోవచ్చు. అండ్ ఈ కోచింగ్తో పాటు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయొచ్చు వాళ్ళు, అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది. ఐఏఎస్కి ప్రిపేర్ అయినప్పుడు చిన్న చిన్న jobs, group 1 group 2 jobs చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉన్నప్పుడు చాలా ఈజీగా అవుతుంది. వాళ్ళకి అసలు డిఫికల్టీ లెవెల్ ఏంటో తెలియకుండా కూడా అవుతుంది. మాకున్న అడ్వాంటేజెస్ ఏమిటంటే మంచి బుక్స్ మెయింటైన్ చేస్తాం లైబ్రరీలో. పిల్లలు ఎంత వాళ్ళ ఓపిక మేరకు ఎంత చదువుతూ ఉంటే అన్ని బుక్స్ కొంటూనే ఉంటాం. డిజిటల్ లైబ్రరీ ఉంటుంది. టీచర్స్ మంచి క్వాలిఫైడ్ వాళ్ళని తీసుకుంటున్నాం. Thank you so much. Thanks for the time.